టీచర్లు, సచివాలయ ఉద్యోగులు దత్తత తీసుకోవడం ఏంటి? ప్రభుత్వంపై సిపిఐ ఆగ్రహం. పీ ఫోర్ కార్యక్రమం ద్వారా మనం చూసుకుంటే సంపన్నులు సహకారంతో పేదలను బంగారు కుటుంబాలు చేస్తానంటూ ఊదరగొడుతున్న చంద్రబాబు ఇప్పుడు ఐదుగురిని ఇద్దరిని దత్తత తీసుకోవాలంటూ ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి చేయడం దారుణమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. చంద్రబాబు పిలుపునకు సంపన్నుల నుంచి స్పందన రాకపోవడంతో ఇప్పుడు ఆ భారాన్ని ఉద్యోగులపై వేస్తున్నారని మండిపడ్డారు. టీచర్లు ఒక్కొక్కరు ఐదుగురిని, ప్రతి సచివాలయ ఉద్యోగి ఇద్దరిని దత్తత తీసుకోవాలంటూ ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వడం దారుణమన్నారు. తక్షణమే ఈ ఆదేశాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి అన్నారు. కరేడులో పోలీసు నిర్బంధాన్ని కూడా ఆపాలి. సో మొత్తం మీద చూసుకుంటే మార్గదర్శకులుగా రిజిస్టర్ కావాలంటూ టీచర్లను ఒత్తిడి చేయొద్దు. పీ ఫోర్ కార్యక్రమంలో మార్గదర్శకులుగా రిజిస్టర్ కావాలంటూ ఉపాధ్యాయులపై ఒత్తిడి చేయొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి పీడీఎఫ్ ఎమ్మెల్సీ బొర్రా గోపిమూర్తి అయితే విజ్ఞప్తి చేశారు. పద్ధతిని మార్చుకోకపోతే ఉపాధ్యాయ సంఘాలతో తిరిగి ఆందోళన కలిసి చేస్తామని ఒక ప్రకటనలో తెలిపారు. సో చూసారు కదా, అటు ఉపాధ్యాయులు ఇటు సచివాలయ ఉద్యోగుల మీద పేక మీద అయితే కత్తి పెడుతున్నారన్నమాట. ఖచ్చితంగా నమోదు చేసుకోవాలని చెప్పేసి చాలా దారుణం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.